Ram Charan next movie Sukumar తోటి చేస్తాడు అనేసి అంతా అనుకున్నాం. కానీ ఇప్పుడు తెర మీదకి kill movie director Nikhil Nagesh Bhat వచ్చాడు. Buchi Babu తోటి మూవీ కంప్లీట్ కాగానే ram charan ఈ డైరెక్టర్ తోటి సినిమా చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ మూవీ మైథాలజీ జానర్ లో తెరకెక్కించబోయే యాక్షన్ ఎంటర్టైనర్ అని nikhil nagesh bhat రీసెంట్ గా జరిగిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అసలు మ్యాటర్ ఏంటంటే, మన పురాణాల ప్రకారం ఈ భూమిని సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఈ విధంగా విభజించారు. ద్వాపరయుగం శ్రీకృష్ణ అవతారానికి సంబంధించినది కాగా, త్రేతాయుగం శ్రీరాముడి అవతారానికి సంబంధించినది. ఇక కలియుగం శ్రీ మహావిష్ణువు చివరి అవతారమైన కల్కి అవతారానికి సంబంధించినది. ఇవన్నీ మనకు తెలిసిందే. అయితే ఈ మూడు యుగాల మీద ఇన్ని దశాబ్ద కాలంలో ఎన్నో సినిమాలు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ సత్యయుగానికి సంబంధించి ఒక్కటంటే ఒక్క సినిమా కూడా ఇప్పటి వరకు రాలేదు. అందుకే డైరెక్టర్ nikhil nagesh bhat ఈ జానర్ పై ఫోకస్ పెట్టాడు.